హాయ్ అండి, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బాలామృతం పిండితో కేక్ ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంతకు ముందు కూడా నేను బాలామృతం పిండితో కేక్ ని ఎలా చేసుకోవాలో చేసి చూపించాను. బేకింగ్ పౌడర్ మా దగ్గర లేదు, బేకింగ్ పౌడర్ లేకుంటే కేక్ చేయలేమా, బేకింగ్ పౌడర్ లేకుండా కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అక్క అని చాలా మంది కామెంట్స్ లో కామెంట్ చేశారనమాట. అందుకోసం నేను ఇప్పుడు బేకింగ్ పౌడర్ లేకుండా అన్ని కూడా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోనే చాలా ఈజీగా కేక్ ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కూడా ఇంట్లో బాలామృతం పిండితో కేక్ ని చాలా పర్ఫెక్ట్ గా చేసేస్తారు. సో మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ లోకి వెళ్దాం. ముందుగా మెయిన్ గా మనకి బాలామృతం పిండి కావాలి. ఈ పిండి మనకి షాప్స్ లో దొరకదు, అంగన్వాడీ స్కూల్లో పిల్లల కోసం ఇవి రెడీ చేసి ఇస్తారండి. గవర్నమెంట్ మనకి సరఫరా చేస్తుందన్నమాట. ఇలా బాలామృతం పిండిని పిల్లలకి డైరెక్ట్ గా ఇస్తే తినలేరు కాబట్టి ఇలా కేక్స్ రూపంలో కానీ, బూరెలు కానీ, రోటీస్ కానీ, దోశలు కానీ ఇలా పిల్లలకి నచ్చే విధంగా రెసిపీస్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ పిండిలో చాలా పోషకాలు ఉంటాయి, పిల్లలకి చాలా బలాన్ని ఇస్తుంది. చాలా మంది ఈ పిండిని డైరెక్ట్ గా తినలేక ఎలా యూజ్ చేసుకోవాలో తెలియక ఈ పిండిని ఎక్స్పైరీ డేట్ అయిపోయేంత వరకు ఉంచుకొని, చీమలు పట్టేంత వరకు ఉంచుకొని పడేస్తున్నారు. అలా పడేయకుండా పిల్లలకి ఏదో ఒక రూపంలో ఇవ్వండి. సో మరి ఇంకా నెక్స్ట్ ఈ బాలామృతం పిండిని ఒక 2 కప్పుల దాకా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మనం బాలామృతం పిండిని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు దాకా షుగర్ వేసుకోవాలి. ఈ షుగర్ మనకి ఆల్రెడీ బాలామృతం పిండిలో ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించుకొని చూసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టుగానే మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న బాలామృతం పిండిని పక్కన పెట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక పావు కప్పు దాకా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అదే కప్పుతో ఒక పావు కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రెష్ పెరుగు వేస్తున్నాను. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా కలిసే వరకు ఇలా విస్కర్తో బాగా కలుపుకోండి. ఇక్కడ మీరు పెరుగు ప్లేస్ లో ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. ఎగ్స్ వేసే మాట అయితే ఒక 2 ఎగ్స్ ని కొట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని మొత్తం కూడా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. స్పూన్ తో గానీ ఇలా విస్కర్ తో గానీ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చూసారా, మనకి ఇలా ఉండాలన్నమాట. ఇలా మంచిగా కలుపుకుంటే కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బాలామృతం పిండిని ఇందులో వేసుకొని ఒకే డైరెక్షన్ లో స్పూన్ తో గానీ స్పాచులాతో గానీ విస్కర్ తో గానీ కలుపుకోవాలి. మీరు ఎలాగైనా కలపండి, కానీ ఒకే డైరెక్షన్ లో కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఇలా కలిసిపోతుంది. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం పాలు పోసుకోవాలి. కాగపెట్టి చల్లారబెట్టిన పాలు కొంచెం కొంచెంగా పోసుకుంటూ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. అంటే వంట సోడా, ఇది అందరి ఇళ్లలో ఉంటుంది కదా. ఈ వంట సోడాని మరీ ఎక్కువగా వేసుకోకూడదండి. ఎక్కువగా వేసుకుంటే కేక్ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా వంట సోడా వేసిన తర్వాత ఈనో అండి. ఈనో మనకి ఏ కిరాణా షాప్స్ లో అయినా దొరుకుతుంది. ఈ ఈనో ఒక ప్యాకెట్ వరకు వేసుకోవాలి. ఏ ఫ్లేవర్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఈనో వేసిన తర్వాత ఇంకొంచెం పాలు పోసుకోవాలి. ఈనో వేసిన తర్వాత దానిపైన ఇలా పాలు పోసుకుంటే ఈనో యాక్టివేట్ అవుతుందన్నమాట.
పిండిలో స్ట్రెంత్ అంతా పెట్టి బలంగా కలపకుండా ఇలా లైట్ గా కలుపుతున్నామంటే కలుపుతున్నాం అన్నట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిలో కలిసిపోయేంత వరకు కూడా కలిపిన తర్వాత ఇందులోకి మనం చివరిగా యాలకుల పొడి వేసుకోవాలి. ఈ యాలకుల పొడి లేకపోతే వెనిలా ఎసెన్స్ ఉన్నట్లయితే వెనిలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. కానీ వెనిలా ఎసెన్స్ ఉన్నా కూడా యాలకుల పొడి కేక్స్ లో వేయడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఆ ఫ్లేవర్ నాకు చాలా బాగా అనిపిస్తుంది. అందుకని నేను ఎక్కువగా యాలకుల పొడి వేస్తాను. ఇలా మొత్తానికి మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పాలు పోస్తూ కలుపుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం పాలు పోసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ మనకి కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఈ కేక్ బ్యాటర్ ని పక్కన పెట్టేసి ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడం కోసం గ్యాస్ వెలిగించుకొని ఇలా పెద్దగా వెడల్పుగా అడుగు మందంగా ఉండే ఒక బౌల్ పెట్టుకోండి. అందులో నేను సాల్ట్ వేస్తున్నాను. ఇది నేను చాలా సార్లు బేక్ చేశాను కేక్. చాలా సార్లు ఈ సాల్ట్ ని యూస్ చేశాను కాబట్టి కొంచెం కలర్ మారింది. ఇలా సాల్ట్ వేయండి. సాల్ట్ కనుక లేకపోతే ఇసుకనైనా వేసుకోవచ్చు. ఇవి రెండు లేకపోయినా ఏం కాదండి. ఇలా వేసిన తర్వాత దాంట్లో స్టాండ్ పెట్టుకోవాలి. ఇలాంటి స్టాండ్ ఉంటే పెట్టుకోండి, లేదంటే ఇలాంటి చిన్న గిన్నెలు ఉంటాయి కదా, అది రివర్స్ లో తిప్పి బోర్లో పెడితే మనకి ఇలా ఉంటుందన్నమాట. ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసిన తర్వాత పైన ఒక పెద్ద ప్లేట్ పెట్టేసి ఫ్లేమ్ ని మీడియం కి టర్న్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోండి. కేక్ బేక్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను కేక్ బౌల్ తీసుకుంటున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర అది గనక లేకపోతే ఇలా మనం రైస్ వండుకుంటూ ఉంటాం కదా ఇంట్లో, ఇలాంటి సిల్వర్ బౌల్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను కేక్ బౌల్ తీసుకున్నాను. ఈ కేక్ బౌల్ కి ఆయిల్ అప్లై చేయండి. ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అది కొంచెం బ్రష్ తో గానీ చేత్తో గానీ బౌల్ కి అంతా కూడా అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత దాంట్లో కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకొని ఇలా బౌల్ కి మొత్తం కూడా అప్లై చేసి ఎక్స్ట్రాగా ఉండే పిండిని దులిపేసేయండి. ఇలా పిండి ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ బౌల్లోకి మనం ఇప్పుడు కేక్ బ్యాటర్ ని వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం బేకింగ్ పౌడర్ వేయకపోయినా సరే కేక్ బ్యాటర్ ఎంత ఫ్లఫీగా ఉందో. ఇలా ఉంటే మనకి కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది, మెత్తగా స్పాంజీ లాగా వస్తుందన్నమాట. ఈ కేక్ బ్యాటర్ ని కేక్ బేక్ చేసుకునే బౌల్లోకి వేసుకొని ఇలా కిందికి పైకి 2-3 సార్లు ట్యాప్ చేసి ఈ కేక్ బౌల్ ని ప్రీహీట్ చేసుకున్న బౌల్లోకి ఇలా మిడిల్లో స్టాండ్ మీద పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత కేక్ బౌల్ మీద ఒక ప్లేట్ పెట్టేసి అది మొత్తం కవర్ చేస్తూ ఒక పెద్ద ప్లేట్ పెట్టుకోండి. ప్లేట్ పైన ఇలా బరువుగా ఉండే వస్తువు పెట్టుకోండి. ఫ్లేమ్ ని సిమ్ లో పెట్టుకొని 30-45 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. ఇక్కడ నేను 30 మినిట్స్ తర్వాత ఒకసారి కేక్ చూస్తున్నాను, బేక్ అయిందో లేదో. అసలు బేక్ కాలేదండి. మళ్ళీ ప్లేట్ ని పెట్టేసి ఎక్స్ట్రా మళ్ళీ 15 నిమిషాల తర్వాత చూస్తున్నాను. ఇక్కడ నాకు కేక్ అయితే పర్ఫెక్ట్ గా బేక్ అయింది. తర్వాత టూత్ పిన్ ని గానీ నైఫ్ ని గానీ ఇలా గుచ్చి చూస్తే మనకి ఏమి అంటుకోకూడదు అనమాట. కేక్ అసలు తడిగా అంటుకోకుండా వస్తే కేక్ బేక్ అయిపోయినట్టే. ఇంకా ఇది వెంటనే పక్కకు తీసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కనుంచాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా చల్లారిపోయిన తర్వాత అంచుల్ని నైఫ్ తో స్క్రాప్ చేసుకోండి. ఇలా స్క్రాప్ చేసి ప్లేట్ పై ఉల్టా తిప్పితే ఈజీగా కేక్ అనేది ఊడొచ్చేస్తుంది. సో చూసారా, కేక్ అయితే కేక్ బౌల్ కి అస్సలు అంటుకోకుండా వచ్చింది. సో చూసారా కేక్ ఎంత పర్ఫెక్ట్ గా కుదిరిందో. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.
పెద్దవారైనా సరే అస్సలు వదిలిపెట్టరండి, చాలా ఇష్టంగా తింటారు. సో మరి ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ కేక్ని తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.